Audio Jungle. Audio Jungle.
నమస్కారం, addanki news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. addanki మున్సిపల్ కౌన్సిల్ సమావేశం పద్దెనిమిది అంశాలు ఆమోదించిన చైర్పర్సన్ ఎస్తేరమ్మ. కౌన్సిల్ సభ మర్యాదలపై అసహనం వ్యక్తం చేసిన పదమూడవ వార్డు కౌన్సిలర్ గుంటూరు విజయలక్ష్మి. అద్దంకిలోని మినీ బైపాస్ నిర్మాణానికి మున్సిపల్ అధికారులు కొలతలతో హద్దుల నిర్ణయం. addanki మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్పర్సన్ ఎస్తేరమ్మ అధ్యక్షతన శనివారం నిర్వహించారు. సమావేశంలో పట్టణ అభివృద్ధికి అజెండాలో రూపొందించిన పద్దెనిమిది అంశాలను మున్సిపల్ ఆర్ఏ అర్జునరావు సభ్యులకు చదివి వినిపించారు. కౌన్సిలర్ల నుండి అభ్యంతరాలు లేకపోవడంతో అభివృద్ధి పనులన్నీ కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించినట్లు చైర్పర్సన్ ప్రకటించారు. కమిషనర్ రవీంద్ర పాల్గొన్నారు. addanki మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్పర్సన్ ఎస్తేరమ్మ అధ్యక్షతన శనివారం జరిగిన సమావేశంలో పదమూడవ వార్డు కౌన్సిలర్ గుంటూరు విజయలక్ష్మి సభా మర్యాదలపై ఆవేదన వ్యక్తం చేశారు. కౌన్సిల్ హాల్లో సభా మర్యాదలు అతిక్రమించే విధంగా పదాలు వాడొద్దన్నారు. అందరం సమానమే, వ్యక్తిగత ప్రాధాన్యత అందరికీ ఉంటుందన్నారు. అదే సందర్భంలో మహిళా కౌన్సిలర్లకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. గత సమావేశంలో అసభ్య పదజాలం తనను బాధించాయన్నారు.
మనం addanki ఇరవై వార్డుల్లో కూడా ఇరవై మంది కౌన్సిలర్లు విత్ గాడ్స్ గ్రేస్ మనం ఎంత కష్టపడినప్పటికీ కూడా దేవుని కృప లేనిది మేమందరం ఇక్కడ నిలబడలేము.
నీళ్ళలో కాకుండా బయట తిరిగేది. ఎవరైనా కొనేవాళ్ళు ఉంటే చెప్పమని. ఉమ్, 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 ఉమ్. ఆ, ఏం చెప్పలా, ఎంత అయిద్దని వరకు చెప్పా.
కాబట్టి అందరం కష్టపడి ప్రజలకు ఏదో చేయాలని అందరం ఇక్కడికి వచ్చి నిలబడి ఉన్నాం. కానీ సభా మర్యాద అనేది తగ్గిపోతుంది రాను రాను.
ఎట్లా గోట్లా ఎన్ని కావాలా?
Don't use abusing words please. ఎవరైనప్పటికీ అమ్మా చైర్మన్ గారు, మీరు నన్ను క్షమించాలి, ఎక్స్క్యూజ్ మీ ఫస్ట్లీ ప్లీజ్.
సరే సరే. ఉమ్, ఉమ్,
ఎందుకంటే కౌన్సిల్ హాల్లో ఇలాంటి అబ్యూజింగ్ వర్డ్స్ కానీ సభా మర్యాదను అతిక్రమించే పదాలు కానీ యూజ్ చేయకూడదు.
సరే సరే ఓకే.
రెండవది, అందరం సమానమే, వ్యక్తిగత ప్రయారిటీ అనేది బయట మనందరికీ ఉంటుంది.
నీ నీది ఎంతవరకు వచ్చింది? ఆహా.
ఎవరెవరి వృత్తుల్లో వారు నిపుణ నిపుణత కలిగిన వారే బయట.
అయిపోయిందా?
అందరూ ఇక్కడ కౌన్సిల్లో ఇరవై మంది కూడా సమానంగా ఉండి ఆడవారికి కొంచెం ప్రయారిటీ, ఎందుకంటే ఇది ప్రత్యేకంగా స్త్రీల పక్షపాత ప్రభుత్వం కాబట్టి ఆడవారిని గౌరవించాలని కోరుకుంటూ ఉన్నాం.
సరే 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 సరే.
ఒకటి. రెండవది, ఆడవారు మాట్లాడుతున్నప్పుడు ఆడవారే ప్రాధాన్యత తీసుకుని మాట్లాడితే బాగుంటుంది.
నేను ఒక గంట మళ్ళీ మీటింగ్లో ఉన్నాను.
ఆడవారికి ప్రాధాన్యతనివ్వండి ముఖ్యంగా. ఆ తర్వాత ఇప్పుడు ఆడవాళ్ళు లేని పక్షంలో మగవాళ్ళు మాట్లాడచ్చు. ఒకటి, పోయినసారి కూడా చాలా అబ్యూజింగ్ వర్డ్స్ విన్నాను నేను, కానీ ఆ రోజు సమయం లేదు. సభా మర్యాద కోసం మరొకసారి విన్నవించుకుంటూ గౌరవనీయులైన అందరికీ కూడా ఈ విషయాన్ని మరొకసారి హెచ్చరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అద్దంకి మండలం సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో స్వామివారికి శనివారం సందర్భంగా భక్తులు విశేష పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచి మహిళా భక్తులు పొంగళ్లు పొంగించి స్వామివారిని దర్శించుకున్నారు. ఆకు పూజలు, గోత్రనామార్చనలు, అభిషేకాలతో స్వామివారికి విశేష పూజలు జరిగాయి. ఆలయానికి వచ్చిన భక్తులకు అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించి ఆశీర్వచనం చేశారు.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో
అద్దంకిలోని మినీ బైపాస్ నిర్మాణానికి మున్సిపల్ అధికారులు శనివారం కొలతలు వేసి హద్దులు నిర్ణయించారు. కాకానిపాలెం సమీపంలోని రేణింగవరం రోడ్డు కాలువ కట్ట నుండి మేదరమెట్ల రహదారిలోని సూర్య రెస్టారెంట్ వరకు మినీ బైపాస్ నిర్మాణం చేపట్టనున్నారు. ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు పదకొండు కోట్ల వ్యయంతో మినీ బైపాస్ నిర్మాణం, కాలువ ఆధునీకరణ, సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయనున్నట్లు మున్సిపల్ అధికారులు తెలిపారు. ఉపాధ్యాయులలో ఒత్తిడిని తగ్గించేందుకు, క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు ఆటల పోటీలు నిర్వహిస్తున్నట్లు మండల విద్యాశాఖ అధికారి టూ కెవి శ్రీనివాసరావు అన్నారు. అద్దంకిలోని కాకానిపాలెం జెడ్పీ పాఠశాలలో ఉపాధ్యాయులకు మండల స్థాయి క్రికెట్ పోటీలు శనివారం ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఎంఈఓ టూ మాట్లాడుతూ మండల పరిధిలోని మొత్తం నలభై మంది ఉపాధ్యాయులు రెండు టీములుగా పోటీలు నిర్వహిస్తున్నామన్నారు.
మరే thank you. Toss కూడా వేసాము. ఇది బ్యాటింగ్ టీం ఎవరయ్యా? మధు టీం. మీరంతా బయటికి వెళ్ళి అక్కడి నుంచి బ్యాట్ కట్టు బ్యాట్ కట్టుకుని రెడీగా ఉండండి.
మీ ఇద్దరు చేయండి. కొడితే కదా బ్యాట్ తగిలేదు. కొట్టు బ్యాట్ మీద.
దాదాపు నలభై మంది జెంట్స్ టీచర్స్ పాల్గొనటమైంది. వారిని రెండు టీములు చేసి వాళ్ళని టోర్నమెంట్ కమ్ సెలక్షన్ కింద ఆడియటం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ కమ్ సెలక్షన్ లో సెలెక్ట్ అయిన మొట్టమొదటి పదహారు మందిని మేము డివిజన్ లెవెల్ కి పంపించడానికి నిర్ణయించుకున్నాం. అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఎంఈఓ గారికి, మా పీఈటీలందరికీ కూడా ఇంత ఎక్కువ మంది
అలాగే టీమ్ స్పిరిట్ పెంచడానికి, పిల్లలకి ఆటల్లో పాల్గొనడంలో ఆదర్శంగా నిలవడానికి ఉపాధ్యాయులకు కూడా ఆటల పోటీలు నిర్వహించమని ఆదేశించున్నారు.
వాసు ఫీల్డింగ్ పెట్టుకో.
గౌరవ డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు అద్దంకి మండల స్థాయి మగవాళ్ళకి క్రికెట్, ఆడవాళ్ళకి త్రోబాల్ పోటీల్ని నిర్వహిస్తున్నాం. దాదాపు మగవాళ్ళు నలభై మంది క్రికెట్ పోటీల్లో పాల్గొ.
కొరిసపాడు మండలం మేదరమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో వెంకటాపురం క్రాస్ రోడ్ వద్ద శుక్రవారం రాత్రి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఇద్దరు వ్యక్తుల్లో వెనుక ఉన్న వ్యక్తి కాలు చెప్పు జారి పడిపోవడంతో బైక్ దిగి తీసుకునే క్రమంలో ఫోర్ వీలర్ ఆటో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో అతనికి తీవ్ర గాయాలయ్యాయి. వన్ not ఎయిట్లో హైవే పోలీసులు అతన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ట్రాఫిక్ ను క్లియర్ చేశారు. నల్ల బర్లి పెంపకం సాగు పూర్తిగా నిషేధించినట్లు మండల వ్యవసాయ అధికారి వెంకటకృష్ణ తెలిపారు. అద్దంకి మండలంలోని కొంగపాడు, మణికేశ్వరం గ్రామాల పరిధిలో పొగాకు పంటలను ఆయన పరిశీలించారు. బ్యారన్ పొగాకును లైసెన్స్ ఉన్న రైతులు మాత్రమే సాగు చేయాలన్నారు. కంపెనీ బాండ్లు ఉన్నవారు మాత్రమే తెల్ల పొగాకు సాగు చేయాలన్నారు. నల్ల బార్లీ పొగాకుకు సంబంధించి నర్సరీల్లో నారు పెంచడం, సాగు చేయటం నిషేధించినట్లు తెలిపారు.
పొగాకు సాగుకు సంబంధించి మనం ఎఫ్సి పొగాకు అయితే ఐటీసీ కంపెనీ వారి బోర్డు వారి ద్వారా, పొగాకు బోర్డు వారి ద్వారా అనుమతితోటి సాగు చేస్తారు కాబట్టి ఇబ్బంది లేదు. అది కూడా లైసెన్స్ కలిగిన రైతులు మాత్రమే సాగు చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదే తెల్ల పొగాకు సంబంధించి కంపల్సరిగా మన మండలంలో ఒక ఒకటి రెండు గ్రామాల్లోనే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళకి సాగుకి అలవాటు ఉంది కాబట్టి అక్కడ ఒక వంద ఎకరాల్లో సాగు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా కంపెనీ నుంచి జీపీఐ కంపెనీ అలానే మహాలక్ష్మి కంపెనీ వాళ్ళు బాండ్లు ఇచ్చున్నారు. అలా కాకుండా బాండ్లు లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం సాగుకి అనుమతి లేదు. అదేవిధంగా నల్లబల్లి పొగాకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా నర్సరీ పెంచడానికి కానీ అలానే సాగుకు కానీ ప్రభుత్వం నిషేధం విధించింది ఈ సంవత్సరం. రైతు సోదరులందరూ కూడా దీన్ని గమనించి ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్లబల్లి పొగాకు సాగుకి చేయకూడదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఇప్పటికే ఇంకా గత సంవత్సరం మూడు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెట్టి నల్లబల్లి రైతుల్ని ఆదుకుంది.
వాళ్ళ దగ్గర కొనుగోలు చేసింది. ఇంకా కూడా రైతుల దగ్గర మిగిలిపోయింది పొగాకు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో మళ్ళీ మనం పొగాకు సాగు చేయటం అంటే, నల్లబల్లి పొగాకు సాగు చేయటం అంటే మరి రైతుల్ని రైతులే మోసం చేసుకున్నట్టు అవుద్ది. ప్రభుత్వం కూడా నల్లబల్లి సాగు చేసే రైతులు కానీ, అలాగే నర్సరీ వాళ్ళని కానీ, కంపెనీ వాళ్ళని కానీ, వీళ్ళన్ని అందరి మీద కూడా మనం కేసులు పెట్టాల్సి ఉంటుంది. రైతులను అయితే మనం చేలోకి వచ్చి రైతులతో ఒప్పించి మరి దున్నిస్తాము. కంపెనీ వాళ్ళ మీద కానీ నర్సరీ వాళ్ళ మీద కానీ అయితే క్రిమినల్ చర్యలు చేపడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర పౌర సరఫరాలు శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ శనివారం చెరుకుపల్లి మండలం నండింపల్లిలో పర్యటించారు. గ్రామంలో ఉన్న రైతు సేవా కేంద్రం వద్ద వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. గిట్టుబాటు ధరలపై రైతులతో మాట్లాడారు. ధాన్యాన్ని ప్రభుత్వం గిట్టుబాటు ధరలకు కొనుగోలు చేస్తున్నట్లు తెలిపారు. రైతులు అధైర్యపడవద్దని ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వినోద్ కుమార్, జేసీ భావన పాల్గొన్నారు.
ముప్పై నలభై లోపల వచ్చినాయండి.
నలభై. గత సంవత్సరం ఎంత ఉండేది దిగుబడి?
గత సంవత్సరం పోయింది కదండి అసలు మొత్తం
మొత్తం పోయింది.
పోయిన సంవత్సరం మాకు నాటు లేదండి.
అసలు లేదండి.
మునిగిపోయి మునిగిపోయి ఫస్ట్ క్రాప్ లేదు, నెక్స్ట్ వినోకి వెళ్ళిపోయారు.
మొత్తం మొత్తం అసలు ఏమీ లేదు.
ఎందుకంటే బాగా నీళ్లు రెండు నెలలు దానివల్ల ఫస్ట్ క్రాప్
ఎట్లా ఉంది మా ఈ సంవత్సరం?
సంవత్సరాలు సాధారణ పంటలు పండియండి.
కానివ్వండి, మా వాళ్ళు రేట్ ఏంటి ఏంది ఏం
లేదండి, ఇక మీరు మన మన కలుగులు బాగుంటుంది బాగుంటుందండి, బాగుంటుంది. పదిహేడు వందల తొంభై రెండు.
కరెక్ట్ కరెక్ట్.
అయితే కొంచెం మిల్లర్స్ కొట్టుపడుతున్నారండి.
ఏమని
ఇక ఇంకా శాతం అది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది.
మీ బ్రహ్మాండంగా మీరు పద్నాలుగు పద్నాలుగు ఉంది, ఒప్పుకోపోవడం ఏముంది?
దీన్ని ఒప్పుకోవట్లేదండి వాళ్ళు.
అమ్మ బ్లూటూత్ లేదా? This is a problem, you have to educate them. Twenty eight six twenty four.
Addanki news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.